హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? టమోటాలు అయితే మాకు ఈ సీజన్లో చాలా తక్కువగా దొరికాయి అన్నమాట. కిలో పది రూపాయల దాకా పడ్డాయి, అంత అంతకంటే ఎక్కువ పడలేదు. అందుకనేసి సుమారుగా పది కేజీల దాకా తెచ్చాను అనమాట. ఒక ఐదు కేజీలు ఇంట్లోకి పెట్టుకున్నాను, ఒక ఐదు కేజీలు ఊరగాయ పెడదామనేసి ఇలా అన్నీ కడిగి పెట్టాను అనమాట. అయితే ఎండబెట్టేది లేకుండా, మిక్సీలో కొట్టేది లేకుండా నేను ఎలా పెట్టుకుంటానో ఊరగాయ మీకు కూడా చూపిస్తాను. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? నేనైతే ఇలా అన్నీ కడిగి అన్నీ కడిగి తేమ లేకుండా మంచిగా తుడుచుకొని ఇలా అన్నీ కోసుకున్నాను అనమాట. కోసుకొని దవర పెట్టి ఇలా అన్నీ పోసాను. ఆ తర్వాత పెద్ద మంట పెట్టి ఉడికిచ్చినామంటే వాటర్ బాగా ఫుల్గా వచ్చేస్తుంది అనమాట. వాటర్ అంతా వచ్చా మంట హైలోనే పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి, కలిపెట్టుకుంటా అడుగంటకుండా. ఎందుకంటే వాటర్ చాలా ఎక్కువ వచ్చిందనమాట, నీరుకాయలు కాబట్టి చాలా ఎక్కువ వచ్చింది. అలాగే నేను ఒక చిన్న గిన్నె నిండా వేసాను చింతపండు. ఎందుకంటే ఐదు కేజీలు టమోటాలు కదా, మనకు ఆల్రెడీ దీంట్లో ఎక్కువ పులుపు ఉన్నాయి టమోటాలు, అందుకనేసి కొంచెం తక్కువ వేసాను అనమాట. కాలు కేజీ కంటే కూడా ఇంకా తక్కువే ఉంటుంది, ఒక వంద గ్రాములు ఉంటుందేమో అలా వేసాను నేనైతే. అవును, కొంచెం ఉప్పు సాల్ట్ కూడా వేసాను అనమాట. అన్నీ వేసుకొని మంచిగా మంట పెద్దది పెట్టుకొని మంచిగా అడుగు అంటకుండా ఉడికించుకోవాలి. అయితే కొంచెం ఓపిక ఉండాలి, ఇలా ఉడకబెట్టుకునే టైం పడుతుంది. అలాగే కొంచెం ఓపిక కూడా ఉండాలన్నమాట. ఎంత కాదన్నా ఐదారు నెలలు నిల్వ ఉంటుంది అనమాట పచ్చడి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మాకు డ్యూటీలకు పోయి వచ్చి స ఒకవేళ మనం కూర చేసుకోలేనప్పుడు వేసుకొని తినొచ్చు అనేసి ఇప్పుడైతే ఈ సీజన్లో టమోటాలు చాలా తక్కువగా దొరికాయి అనేసి పెడదామని చాలా రోజులైంది కూడా పెట్టి, అందుకనేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చూసారా, దీంట్లోకి ఆవాలు, కొంచెం మెంతులు, జీలకర్ర అన్నీ వేయించుకొని బాగా పొడి కొట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే దీనికి సరిపోయినంత కారం వేసాను అనమాట. కారం వేస్తేనే కొంచెం గట్టి పడుతుంది. అలాగే వాటర్ అయితే చాలా మరిన్ని వచ్చాయన్నమాట. ఎందుకంటే నీరుకాయలు కాబట్టి చాలా వాటర్ వచ్చింది. అందుకనేసి నాకు కొంచెం టైం పట్టింది అనమాట ఉడికిచ్చేదానికి. అలాగే రెండు తెల్లబాయలు కూడా తీసుకొని ఇలా వచ్చా పచ్చా కొట్టాను అనమాట. అది కూడా వేసేసి ఈ మెంతుల పొడి కూడా వేసేసి మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. పిరుకుడు కరింపాకు కూడా వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసుకుంటేనా చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వచ్చా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఊరగాయ. ఇలా మంచిగా ఉడకబెట్టుకున్న తర్వాత మళ్ళీ మంట తగ్గించేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మంట తగ్గించుకొని ఉడికించుకోవాలి. మనం అడుక్కు కలిపెట్టుకుంటూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది అనమాట. మనం ఏదైతే పొడి ఉందో మెంతుల పొడి, ఆవాలు ఆవాలు అన్నీ వేయించి పొడి కొట్టుకున్నాం కదా, అది కూడా వేసేసాను అనమాట. అది కూడా వేసేసి మంచిగా కలిపెట్టుకొని ఆయిల్ అయితే తర్వాత పెట్టేశాను. ఈ సరిపోయినంత ఆయిల్ పోసుకొని ఆవాలు వేసుకొని బాగా వేగిన తర్వాత కరివేపాకు కొంచెం వేసాను. అలాగే శనగబేడలు, ఉద్దిపప్పు అన్నీ, జీలకర్ర అన్నీ వేసాను అనమాట. అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో దింపేటప్పుడు ఒట్టిమిరపకాయలు వేసాను. ఒట్టిమిరపకాయలు వేసాను ఎందుకంటే మాడిపోతాయి అనేసి మనం చూసుకుంటూ ఉండాలి, ఇలా కలిపెట్టుకుంటా ఏగినాయా లేదా అనేసి. వేగిన తర్వాత అవును ఒట్టిమిరపకాయలు కూడా వేసేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంగువ వేస్తేనే ఊరగాయ చాలా టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఈ మాదిరి ఎర్ర దోరగా వేయించుకోవాలన్నమాట. ఇది ఏంచి ఇలా వేగింది. దీంట్లో మనం టమోటా ఊరగాయ ఏదైతే ఉందో దాంట్లో వేసేసుకొని మంచిగా కలిపెట్టుకొని సన్న మంట పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు కలిపెట్టుకుంటూ ఉండాలన్నమాట, మాడిపోకుండా. చూసారు కదా, ఇలా అయితే టమోటా పచ్చడి రెడీ అయిపోయింది. చల్లారినాక మనకు నచ్చిన బాక్స్లో ఎత్తి పెట్టుకొని పెట్టేసుకు ఆడ పెట్టుకొని రెండు మూడు రోజులు ఊరిన తర్వాత తింటేనే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ సపోర్ట్.